హాయ్ అండి, మా వారి పేరు శంకర్, నా పేరు రమాదేవి. మా వారికి ఒక 6 నెలల నుంచి హార్ట్ ప్రాబ్లం ఉంది. 6 నెలల నుంచి వేరే వేరే హాస్పిటల్ చాలా తిరిగాము, ఎక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదు. ఇక్కడ డాక్టర్ గారు మంచివారు అని చెప్పి తెలిసి వచ్చాము. డాక్టర్ గారి సహాయంతో మాకు హార్ట్ ప్రాబ్లం సెట్ అయింది. ఆరోగ్యశ్రీ కూడా వచ్చింది. పర్వాలేదండి, ఇప్పుడైతే బాగానే ఉన్నాము ఇప్పుడు. ఓకే, వారం రోజులు ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నాము. ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాము.
నమస్తే అండి, నా పేరు తాళ్లపల్లి శంకర్. మాది వరంగల్ జిల్లా మొరిపిరాల గ్రామం. షుగర్ పేషెంట్ని. నాకు గత 6 నెలల నుంచి ఛాతీలో నొప్పి వస్తుంది. శ్వాసకోశ కూడా ఇబ్బంది ఉండే. చాలా హాస్పిటల్ తిరిగాను, ఎక్కడ కూడా బాగా కాలేదు. తిరిగి తిరిగి గత శుక్రవారం నాడు, అంటే వారం రోజుల క్రితము, నేను 10వ తారీఖు నాడు అనిల్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వచ్చాను, కార్డియాలజిస్ట్ దగ్గరికి. ఆయన 2D అవి చేసి హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పారు. నేను ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాకు 2 స్టంట్లు వేశారు. ఆరోగ్యశ్రీ కూడా వచ్చింది. ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నాను. హ్యాపీగా ఉందండి. హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ ఉంది. సిబ్బంది కూడా మంచి సహకరించారు మాకు. మంచిగా ఉందండి ఆరోగ్యం కూడా. ఇవాళ డిశ్చార్జ్ అయిపోతున్నాను.